హాయ్, నమస్తే అండి. నేను మీ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. ఒక మీటింగ్లో ఒక ప్రముఖ నాయకుడు ఒక మాట చెప్తుండగా విన్నానండి. అది ఏంటంటే, వంటగదిని వీడితే జంటలు విడిపోయే ప్రమాదం ఉంది అన్నారు. అదేంటని నాకు అర్థం కాలేదు. కానీ కొన్ని రోజుల తర్వాత మా ఫ్రెండ్ కార్పొరేట్ ఆఫీస్లో పనిచేసేవాడు. వాడు రీసెంట్గా మ్యారేజ్ చేసుకున్నాడు. మ్యారేజ్ చేసుకుంటే ఆ అమ్మాయి వండిన వంటలు ఏమీ నచ్చట్లేదు అనేవాడు. అవతల ఆ అమ్మాయి పేరెంట్స్ బాగున్నాయనేవారు, ఈ అబ్బాయి పేరెంట్స్ కూడా బాగున్నాయి, ఈ అమ్మాయి చాలా బాగా వండుతుంది అనేవారు. కానీ వీడు ఏం వండినా ఆ అమ్మాయి అసలు బాగోలేదు బాగోలేదు అనేవారు. ఏంటా అని చూస్తే వాడిని ఏదో ప్రాబ్లం ఉందని వాడిని గైడ్ ఇచ్చే గైడెన్స్ దగ్గర తీసుకెళ్ళారు. ఆయన కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత ఏమన్నాడంటే, ఈ పిల్లోడు బయట తిండి అడిక్ట్ అవి ఫ్యామిలీలో ఇంట్లో ఉన్న వంట నచ్చట్లేదు అంటాడు. ఇదే వంటగది మారితే కాపురాలు కూలిపోయే ప్రమాదం ఉందని ఆ రోజు ఆ ప్రముఖ నాయకుడు చెప్పిన మాట నాకు గుర్తొచ్చిందండి. నిజంగా వంటగది అనేది ఒక ఎమోషను, ఒక ఎక్స్పీరియన్సు. దయచేసి మీరందరూ కూడా ఈ వంటగదిని మర్చిపోవద్దని మనం చేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.